ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి ఆస్ట్రోటెక్ స్టీల్ ప్రైవేట్ లిమిటెడ్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ ఉండడం అనేది జరిగింది. ఈ కంపెనీ వచ్చేసి మనకి ఏపీలోని శ్రీ సిటీ తాడా దగ్గర అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో వీరు అయితే మెషిన్ ఆపరేటర్గా ఐటీఐ అలాగే ఇంటర్మీడియట్ అలాగే డిప్లొమా చేసినటువంటి క్యాండిడేట్స్ని రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. సో ఎడ్యుకేషన్ని బేస్ చేసుకొని సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లో మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. శాలరీ ప్యాకేజ్ వచ్చేసి స్టార్టింగ్ అయితే మనకి ఫిఫ్టీన్ థౌజండ్ శాలరీ ప్యాకేజ్ అయితే ఆఫర్ చేస్తున్నారు ఫ్రెషర్గా, గ్రాస్ శాలరీ. అండ్ మనకి పిఎఫ్ అలాగే ఈఎస్ఐ అనే బెనిఫిట్స్ అనేవి కూడా ఉండడం అనేది జరిగిందన్నమాట. ఈ జాబ్లో మనకు ఒక మంచి బెనిఫిట్ ఏంటంటే ఎవరైతే ఫుడ్ అండ్ అకామిడేషన్తో జాబ్ కోసం చూస్తున్నారో వారికి ఇది ఒక మంచి అవకాశం. ఫ్రీ ఫుడ్ అండ్ ట్రాన్స్పోర్టేషన్ అనేది మనకు కంపెనీ వారే ప్రొవైడ్ చేస్తారు. మోర్ దెన్ మనకి హండ్రెడ్ జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. మేల్స్ అయినా ఫీమేల్స్ అయినా ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండి ఉండాలి. సో ఎవరైతే ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి క్యాండిడేట్స్ ఫుడ్ అండ్ అకామిడేషన్తో జాబ్ కోసం చూస్తున్నారో వారికి ఇది ఒక మంచి అవకాశం. సో ఈ రిక్వైర్మెంట్కి సంబంధించి మనకి ఎర్రమ్మపేటలో మా వాక్ అండ్ డ్రైవ్స్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. సో అడ్రస్సు అలాగే కాంటాక్ట్ డీటెయిల్స్ నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ నేరుగా వాక్ అండ్ డ్రైవ్కి అయితే అటెండ్ అవ్వండి. So thank you friends, thank you so much for your watching. Please like and comment and share.